తెలుగు చలనచిత్ర పరిశ్రమకే కాకుండా తెలుగు జాతికే ఒక పెద్ద దిక్కు వంటి వారు చిరంజీవి గారు. సినీ నటుడుగా అనేక మంది సినిమా నటులు ఉంటారు, వారందరికీ కూడా అభిమాన సంఘాలు ఉంటాయి. కానీ తన అభిమాన సంఘాలని సేవా సంఘాలుగా మార్చిన ఘనత భారతదేశ చరిత్రలో ఒక చిరంజీవి గారికి తప్ప మరెవరికి దక్కలేదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. వేల సంఖ్యలో వారి అభిమాన సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలన్నిటికి కూడా ఒక దిశానిర్దేశం చేసి వాళ్ళందరినీ కూడా ఒక సేవా తత్పరులుగా మార్చిన ఘనత చిరంజీవి గారిది. స్వామినాయుడు గారు చిరంజీవి అభిమాన సంఘాలన్నిటికి కూడా ఆయతమైన యువతను తయారు చేయటం కాకుండా ఒక సేవా నిరతతో ఎవరైతే ఆపన్నులు ఉంటారో, ఆర్తజనులు ఉంటారో వాళ్ళందరినీ ఆదుకునే మనస్తత్వాన్ని వారిలో పెంచి చిరంజీవి గారు కొన్ని సంవత్సరాల పాటు మళ్ళా సినీ రంగానికి దూరమై రాజకీయ రంగంలో ప్రవేశించిన తర్వాత మళ్ళా తిరిగి సినీ రంగంలో అడుగుపెట్టిన తర్వాత వారు నటించిన ప్రతి చిత్రం కూడా అద్భుత విజయాలు సాధించింది. దానిలో వాల్తేరు వీరయ్య ఒకటి. ఈ Waltair Veerayya cinema box office hit అవటమే కాకుండా ఈరోజు అవనిగడ్డ లాంటి గ్రామంలో మూడు ఏడాది పాటు నిర్విఘ్నంగా ఈ సినిమా ఆడిందంటే అది చిరంజీవి గారి ఘనత తప్ప వేరొకరు కాదని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఆయన వ్యక్తిత్వం చాలా మహోన్నతమైంది. చిరంజీవి గారి వ్యక్తిత్వాన్ని మనం కొలమానం చేయలేం. విశాలమైన మనస్తత్వం, ఎవరైతే బాధపడుతున్న వాళ్ళు ఉంటారో వాళ్ళ బాధను ఏ విధంగా తీర్చాలని చెప్పిన ఆలోచన గల మహోన్నత వ్యక్తిత్వం వారిది. ఇందాక పెద్దలు చెప్పారు, ఎప్పుడు ఆపద వచ్చినా కూడా నేనున్నానంటూ ముందుకొచ్చే వ్యక్తి చిరంజీవి గారు. కరోనా విపత్తు సమయంలో ఆ రోజున వారు చేసిన సేవలు కూడా తెలుగు జాతి ఎప్పుడు కూడా గుర్తుంచుకుంటుందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాను. అంతేకాకుండా అద్భుతమైన కార్యక్రమం రక్తనిధి, నేత్రనిధుల్ని వారు ఏర్పాటు చేయటం.
ఇవాళ ఎవరికైనా ఆపదలో ఉన్నప్పుడు, ఒక ఆపరేషన్ జరుగుతున్నప్పుడు రక్తం కావాలంటే గుర్తుకొచ్చేది చిరంజీవి బ్లడ్ బ్యాంక్ అన్న విషయం మాత్రం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే నేత్ర నిధి ద్వారా కూడా అనేక మంది నేత్రాలని వేల సంఖ్యలో సేకరించిన ఘనత కూడా వారికి దక్కింది. ఈ బ్లడ్ బ్యాంకు స్థాపించ మొదటి రోజుల్లో ఓ రోజున అల్లు రామలింగయ్య గారు అవనిగడ్డలో నేను ఒక కార్యక్రమం ఏర్పాటు చేస్తే ఆ కార్యక్రమానికి వచ్చారు, దేవి మహోత్సవానికి. అదే సందర్భంలో కొంతమంది ఇక్కడ చిరంజీవి యువత రక్త సేకరణ కార్యక్రమం కూడా పెట్టినప్పుడు దాని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఒక మాట నాకు చెప్పాడు. ఈ చిరంజీవి రక్తనిధి అన్నది చినుకులా ప్రారంభమైంది, వరదలా పారింది, ఇవాళ మహాసాగరం అయిందని చెప్పి అల్లు రామలింగయ్య గారు నాతో చెప్పడం జరిగింది. ఆ రకంగా ఇవాళ సేవా చరిత్రలో ఇవాళ చిరంజీవి గారి బ్లడ్ బ్యాంకు ఒక మహోన్నతమైన స్థానాన్ని ఆక్రమించుకున్న విషయం కూడా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం సినిమాల ద్వారా అభిమానుల్ని సంపాదించుకున్న ఆ అభిమానుల్ని సమాజ సేవకి అంకితం చేసి ఆ అభిమానాన్ని ఆ రకంగా ప్రజలకి ఉపయోగపడే రీతిలో మలిచిన ఏకైక నటుడు భారతీయ చలనచిత్ర పరిశ్రమలో చిరంజీవి గారని చెప్పి మాత్రం ఈ సందర్భంలో నేను మనవి చేస్తూ, వాళ్ళ వాల్తేరు వీరయ్య గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఒక అద్భుతమైన చిత్రాన్ని వారు నిర్మాణం చేయటం జరిగింది. ఆ నిర్మాతలకి, ప్రత్యేకించి దర్శకత్వం వహించిన బాబీ గారికి కూడా నా హృదయపూర్వకమైన అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే బాబీ గారు కూడా యువ దర్శకుడు. అలాంటి యువ దర్శకుడికి సీనియర్ నటులు అవకాశం ఏంటంటే అది చాలా అరుదుగా జరిగే అంశం. కానీ యువతను ప్రోత్సహించాలని చెప్పిన ఆలోచన గల చిరంజీవి గారు ఆయనకు అవకాశం ఇచ్చాడు. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయనకు అవకాశం ఇచ్చారు. అది చిన్న విషయం కాదు అది. వారు అంతటి మహోన్నత నటులు, హిమాలయ శిఖరం అంత ఎత్తెదిగిన నటులు కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలంటే అది సామాన్యంగా ఎంత విశాలమైన మనసు ఉంటే జరిగిద్దో మనం ఆలోచించాలి. అయితే చిరంజీవి గారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా అద్భుతంగా ఈ చిత్రాన్ని రూపుదిద్దిన బాబీ గారిని కూడా నేను హృదయపూర్వకంగా నేను అభినందిస్తున్నాను. చిరంజీవి గారి గురించి చెప్పాలంటే ఎంతైనా చెప్పొచ్చు. ఎందుకంటే మా నాన్నగారు మండల వెంకటకృష్ణారావు గారికి అల్లు రామలింగయ్య గారికి ఉన్న ఆత్మీయ అనుబంధం అంత ఇంత కాదు. అల్లు రామలింగయ్య గారి ద్వారా చిరంజీవి గారి పరిచయం. ఎప్పుడు మద్రాసు వెళ్ళినా కూడా మా నాన్నగారితో పాటు వారి దగ్గరికి వెళ్తూ ఉండేవాడిని. ఆ తర్వాత కూడా నా పట్ల ఆయన చూపిన ఆప్యాయత అంతా ఇంత కాదు. మా ఇంట్లో ఏ వివాహం జరిగినా కూడా వెళ్ళి శుభలేఖ ఇచ్చిన తడువుగా ఆయన వచ్చేవారు. అంతేకాని అధికార భాషా సంఘం అధ్యక్షుడిగా నన్ను నియామకం చేసినప్పుడు స్వయంగా ఆయన వచ్చి ఆ కుర్చీలో నన్ను కూర్చోబెట్టి తెలుగు భాష ఔన్నత్యాన్ని చాటి చెప్పిన మహనీయుడు చిరంజీవి గారు. ఎందుకంటే వాళ్ళ తెలుగు జాతి, తెలుగు భాష అనేక ఒడిదుడుకులను ఎదుర్కొంటున్న సమయంలో ఈ జాతి వైభవానికి ఇవాళ.